నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట మండలం అనుమసముద్రంపేట గ్రామం. నెల్లూరు జిల్లాలో ఆత్మకూరు నియోజకవర్గంలో 6 మండలాల్లో ఒక మండలంగా మాత్రమే చెప్పుకునే పరిస్థితి. స్థానికంగా ఉన్న ప్రాముఖ్యత చెందిన దర్గా మరియు గ్రామంలో ఉన్న బాలచౌడేశ్వరి అమ్మవారి ఆలయం తప్ప గ్రామంలో సాగుబడి భూములు తక్కువగా ఉండే పరిస్థితి. కిలోమీటర్కు మించి లేని గ్రామ విస్తీర్ణం, ఉపాధి కోసం వలసలు పోవాల్సిన పరిస్థితి. గ్రామంలో ఎటు చూసినా గ్రామ సమస్యలు, పట్టని అధికారులు, కార్యాలయాలు. గ్రామంలో గతంలో ఉన్న జనాభా తక్కువ ఉంటే ఇప్పుడు గ్రామానికి వలస వచ్చిన జనాభా ఎక్కువగా. దర్గా దర్శనానికి వచ్చేవారు చాలా వరకు ఇక్కడే స్థిరపడడంతో గ్రామంలో జనాభా పెరగడం, స్థానికంగా ఉండేవాళ్ళు బయటికి వలస పోవడంతో ఇక్కడ వలస పెరిగిపోయి చూసిన ఎత్తైన కట్టడాలు, మొత్తానికి గ్రామంలో ఎత్తైన కట్టడాలు తప్ప కనీసం ఉపాధి ఏర్పాట్లు, ప్రజలకు గ్రామానికి జరిగిన మేలు శూన్యం. గతంలో ప్రభుత్వాలు గ్రామానికి చేసిన చెప్పుకోతగిన వాటి గురించి చర్చించుకుంటే ఇక్కడ పరిస్థితి ఎలాంటి పరిస్థితుల్లో గ్రామం ఉందో ఎన్నో అవసరాలు తెలియజేస్తూ మరి ఎన్నో ప్రజల సమస్యలపైన సామాన్య టీవీ సమాచారం శంఖారావం.